రాష్ట అధ్యక్షులు ఈరోజు ప్రస్తుతం ఈ అకాడమిక్ ఇయర్ లో జరుగుతున్నటువంటి మెడికల్ కౌన్సిల్ లో రిజర్వేషన్ వర్గాలైనటువంటి పీసీ ఎస్సీ ఎస్టీ తీవ్రమైన అన్యాయం జరుగుతుంది ఈ అన్యాయాన్ని సరిదిద్దాలని చెప్పి ఇప్పటికే వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఈటల రాజేందర్ గారితో అనేక సార్లు కలిసి విజ్ఞప్తి చేశాం చర్చలు చేశాం ఆల్ ఇండియా మెడికల్ సైన్స్ అనేది ఆధ్వర్యంలో ఈ రిజర్వేషన్లు ఎంబీబీఎస్ కానీ పీజీ కానీ ఈ రిజర్వేషన్ల సిస్టమ్ కానీ ఆల్ ఇండియా మెడికల్ సైన్స్ ఆధ్వర్యంలో జరుగుతుంది ఎయిమ్స్ ఆధ్వర్యంలో ఆ గైడెన్స్ ప్రకారమే ఈ రిజర్వేషన్ల ప్రక్రియ జరుగుతుంది కానీ ఇక్కడ ఎయిమ్స్ గైడ్ లైన్స్ పక్కన పెట్టి అదేవిధంగా ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో నూట పద్నాలుగో జీవో తీశారు ఆ నూట పద్నాలుగో జీవో ప్రకారమే ఈ కౌన్సిల్ నిర్వహించాలని అదే అదేవిధంగా మన పక్క రాష్ట్రం అనేటువంటి తెలుగు రాష్ట్రం అనేటువంటి ఆంధ్రప్రదేశ్ లో కూడా ఇలా నూట యాభై తొమ్మిది జీవో దీశారు రెండు రాష్ట్రాలు విడిపోకముందు ఈ మెడికల్ కౌన్సిలింగ్ మీద రిజర్వేషన్ల విధానం మీద ఐదు వందల జీవో ఉండే ఐదు వందల జీవో ఉద్దేశం ఏంటంటే ఓ ఫస్ట్ రిజర్వేషన్ ప్రక్రియ స్టార్ట్ చేసినప్పుడు ఓపెన్ లో ఫిల్అప్ చేయాలి ఓపెన్ లో ఫిల్అప్ చేయాలి మెరిట్ స్టూడెంట్స్ తోటి ఓపెన్ లో ఫిల్అప్ చేయాలి ఆ తర్వాత రిజర్వేషన్ స్టార్ట్ చేయాలి రెండో కౌన్సిలింగ్ కూడా రెండో కోట కూడా మళ్ళీ ఓపెన్ భర్తీ చేయాలి ఆ తర్వాత రిజర్వేషన్ భర్తీ చేయాలి ఎన్ని రౌండ్లు పూర్తి చేసినా కూడా ఈ రిజర్వేషన్ పాలసీ ఇదే అనమాట ఫస్ట్ మెరిట్ ఉన్నటువంటి వాళ్ళకి సీట్ ఇవ్వాలి ఆ తర్వాత రిజర్వేషన్ స్టార్ట్ చేయాలి కానీ నూట పద్నాలుగో జీవో అదే చెప్తుంది నూట యాభై తొమ్మిదో జీవో అదే చెప్తుంది కానీ ఇందుకు విరుద్ధంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో కాలోజీ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళు ముఖ్యంగా విసి కరుణాకర్ రెడ్డి గారు ఇలా సొంత కవిత్వంతో ఈ జీవ ఈ జీవోలను ప్రభుత్వ నిబంధనలను పూర్తిగా తుంగలోకి దిక్కి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గైడ్లెన్స్ కూడా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్లను కూడా పక్కన పెట్టి ఈ రిజర్వేషన్ను వైలేషన్ చేస్తున్నాడు ఇప్పుడు ఇప్పటికే ఈ రాష్ట్రంలో ఎంబీబీఎస్ కౌన్సిలింగ్ స్టార్ట్ అయింది ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ అయిపోయింది సెకండ్ ఫేజ్ కు ఈ రోజు దొంగ రాత్రి పదకొండు గంటలకు సెకండ్ ఫేజ్ కోసం ఇవాళ సాటర్డే రేపు సండే సెలవులు ఉన్నాయని చూడకుండా కూడా మేము మేము చేసినటువంటి విజ్ఞప్తిని కూడా పక్కన పెట్టేసి ఆయన వెంటనే సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ కోసం ఆప్షన్ అవకాశం కౌన్సిలింగ్ అవకాశం కల్పించాడు మేము అంటున్నాం మొదటి నుంచి ఈ మెడికల్ కౌన్సిలింగ్ సంబంధించింది ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ ద్వారా మాత్రమే ఈ గైడ్ లైన్స్ ఫాలో అవుతున్నాం ఇప్పటివరకు మొన్న రెండు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత ఎవరు గైడ్ లైన్స్ వారికి వచ్చినాయి కాబట్టి ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళు రిజర్వేషన్ ఒక్క బీసీ ఎస్సీ ఎస్టీ అభ్యర్థి కూడా నష్టపోకుండా రిజర్వేషన్ ను ఆంధ్రప్రదేశ్ లో పక్కగా అమలు చేస్తున్నారు ఇక్కడ తెలంగాణ రాష్టం వచ్చేసరికి మాత్రం ఇవాళ లా సెక్రటరీ గారు అదేవిధంగా హెల్త్ సెక్రటరీ గారు అదేవిధంగా ఇక్కడ కూడా ఇలా నేను అడుగుతున్నా ఇవాళ రాష్ట్రంలో ప్రజలు ఎన్నుకున్నటువంటి కేసీఆర్ గారి పాలన ఉందా లేకపోతే రాష్టపతి పాలన ఉందా ఇక్కడ రాష్టపతి పాలన ఉన్నట్టు గుర్తుంది ముఖ్యమంత్రి గారు మాట వినడం లేదు అదేవిధంగా హెల్త్ మినిస్టర్ అయినటువంటి ఈటల రాజేంద్ర గారు మాట వినకుండా అధికారులే కుమ్మక్కై బీసీ ఎస్సీ ఎస్టీలకు మెడికల్ సీట్లు రాకుండా కుట్ర చేస్తున్నారు దీని వలన దాదాపు మూడు వందల సీట్లు ఈ రిజర్వేషన్ అభ్యర్థులు కోల్పోయేటువంటి అవకాశం ఉంది ఈడబ్ల్యూఎస్ కోట కింద పది శాతం రిజర్వేషన్ అమలవుతున్నాయి ఎస్సీ ఎస్టీ సోదరులకు రిప్రజెంటేషన్ ప్రకారం అమలవుతున్నాయి అరవై శాతం ఉన్నటువంటి బీసీలకు మాత్రం కేవలం ఇరవై శాతం మాత్రమే రిజర్వేషన్ అమలవుతున్నాయి ఈ మెరిట్ వచ్చినటువంటి బీసీ పిల్లల్ని రిజర్వేషన్ కింద లెక్కిస్తున్నారు మెరిట్ వచ్చినటువంటి బీసీ పిల్లల్ని మెరిట్ కిందనే ఇచ్చి రిజర్వేషన్ వచ్చే వాళ్లకు రిజర్వేషన్ సీట్ ఇవ్వాలి అట్ట ఇవ్వకుండా పూర్తిగా దీన్ని వ్యతిరేకిస్తున్నారు అందుకోసం ఖచ్చితంగా ఈ వైఖరిని మార్చుకోకపోతే మేము ఖచ్చితంగా కాలేజీ హెల్త్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ కార్యాలయాన్ని ముట్టడిస్తాం అదేవిధంగా మండలాల వారిగా జిల్లాల వారీగా కలెక్టరేట్ వద్ద ధర్నాలు చేస్తాం అదేవిధంగా రాస్త చేస్తాం అదేవిధంగా త్వరలోనే అఖిలపక్ష పార్టీల మీటింగ్ పెడతాం అదేవిధంగా ఇంకా ప్రజా సంఘాలతో మీటింగ్లు పెడతాం ఈ ఇష్యూని ఇంత వదిలేదు మమ్మల్లా అవమానిస్తున్నారు బీసీ ఎస్సీ ఎస్టీలను చదువుకోకుండా కుట్రలు చేస్తున్నారు మాకు మెరిట్ ఉన్నప్పటికీ మేము ఎంట్రన్స్ లో పాస్ అయినప్పటికీ నీట్లో రిజర్వేషన్ పెట్టడం లేదు మాకు సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినా అమలు చేయడం లేదు మాకు జీవోలు ఇచ్చినా వన్ వన్ ఫోర్ జీవో ఇచ్చినా అమలు చేయడం లేదు అందుకోసమే డిమాండ్ చేస్తున్నాం ఇప్పటికైనా ప్రభుత్వం కేసీఆర్ గారు కేసీఆర్ గారికి విజ్ఞప్తిస్తున్నాం కేసీఆర్ గారు పెద్ద మనసు చేసుకుని స్పందించి వెంటనే ఈ రిజర్వేషన్లని ఇలా ఎక్కడికో దారి చేయకుండా బడుగులకు అన్యాయం జరగకుండా వెంటనే ఉన్నత స్థాయి ఎంతో అధికారులతో ఉన్నత స్థాయి సమావేశం పెట్టి ఈ రిజర్వేషన్ల వర్గాలకు న్యాయం దక్కటట్టు చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము చేస్తున్నాం చేయని పక్షంలో ఖచ్చితంగా ఎవరు ఎక్కడ ముట్టడించినా ఎవరు ఎక్కడ ఆందోళన చేసినా ప్రజాస్వామ్యంగా శాంతియుతంగా చేస్తాం దానికి ప్రభుత్వమే పూర్తి బాధ్యత వహించవలసి వస్తుందని చెప్పి హెచ్చరిస్తున్నాం పీజీబీ వైద్య విద్యలో అన్యాయం జరిగింది రెండు సంవత్సరాలుగా అన్యాయం జరుగుతుంది ఒక్క సంవత్సరం కాదు కాబట్టి అగ్ర కులాల పేద పిల్లలకు ఈడబ్ల్యూఎస్ కోట ఉంది వాళ్ళకు కూడా సీట్లు ఇవ్వండి మేము ఆ ఈడబ్ల్యూఎస్ కోటను వ్యతిరేకించడం లేదు వారికి ఇచ్చేసేయండి కానీ పేద వచ్చేటువంటి సీట్లలో మా నోటికాడ ముద్ద కొడుతున్నారు కాబట్టి దీని మీద తక్షణమే ముఖ్యమంత్రి గారు